Hi friends, welcome to srivantillu. ఇవాల్టి రెసిపీ వచ్చేసి ఎంతో రుచికరమైన Chintapandu pulihora అండి. చాలా ఈజీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీటెక్కాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడాక 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు, 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు వేసుకొని దోరగా ఫ్రై చేయాలి. ఇలా దోరగా ఫ్రై అయ్యాక ఇలా కట్ చేసి పెట్టుకున్న 4-5 పచ్చిమిర్చి, 7-8 ఎండుమిర్చి వేసుకొని ఎండుమిర్చి కలర్ కొద్దిగా చేంజ్ అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేయాలి. ఇప్పుడు వచ్చేసి ఇందులోకి కొద్దిగా కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా ఇంగువ వేసి ఇలా కలపాలి. ఇప్పుడు వచ్చేసి 50 గ్రామ్స్ నానబెట్టి పెట్టుకున్న చింతపండు నుండి తీసిన గుజ్జుని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని ఇలా కలపాలి. ఇప్పుడు ఈ చింతపులుసు కొద్దిగా చిక్కబడి ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలండి. మంటను వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ చింతపులుసు చిక్కబడి ఆయిల్ పైకి తేలింది కదండి, ఇప్పుడు ఇది రెడీ అయిందండి. ఇప్పుడు వచ్చేసి నేను పావు కిలో రైస్ తీసుకున్నానండి. రైస్ వచ్చేసి ఇలా పొడి పొడిగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్లోకి ఈ రైస్కి సరిపడా చింతపండు పులుసుని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని ఇలా బాగా మిక్స్ చేయాలి.
ఒకవేళ ఈ చింతపులుసు సరిపోకపోతే ఇందులోకి ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చండి. ఇందులోకి కొద్దిగా సాల్ట్ తగ్గినా కూడా వేసుకోవచ్చండి. అంతే, ఎంతో రుచికరమైన Chintapandu pulihora రెడీ అండి. ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. And thank you for watching this video.